చెన్నై సూపర్ కింగ్స్ అభిమానుల గుండెలు ఆగిపోయే వార్త ఇది. ఆ జట్టు స్టార్ ఆల్రౌండర్ ravindra jadeja ipl 2026 సీజన్కు ముందు CSKను వీడనున్నాడట. ఈ రూమర్స్ ఇప్పుడు జోరుగా వ్యాపిస్తున్నాయి. సోషల్ మీడియాలో జడేజా ఒక్కసారి అదృశ్యమయ్యాడు. అతని ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ పూర్తిగా మాయమైంది. ఇది కేవలం సాంకేతిక సమస్య కాదు. ఇందుకు ఐపీఎల్ ట్రేడింగ్ చర్చలకు గట్టి లింక్ ఉందని విశ్వసనీయ సోర్సెస్ చెప్తున్నాయి. ఏమిటి ఈ trade deal? CSK Rajasthan Royals captain Sanju శాంసన్ను తమ జట్టులోకి తెచ్చుకోవాలని భారీ ప్లాన్ వేసింది. ధోని తర్వాత లాంగ్ టర్మ్ వికెట్ కీపర్ కెప్టెన్గా శాంసన్ను చూస్తుంది. కానీ ఆర్ఆర్ ఒప్పుకోవాలంటే ప్రతిగా జడేజా ప్లస్ మరో టాప్ ప్లేయర్ శామ్ కరన్ లేదా మతీషా పతిరానా ఇవ్వాలట. జడేజాను ఒప్పించేందుకు ధోని, రుతురాజ్ గైక్వాడ్, కోచ్ స్టీఫెన్ ఫ్లెమింగ్లతో గంటల తరబడి డిస్కషన్ జరిగాయట. జడేజా ఫైనల్గా ఓకే చెప్పాకే ఈ డీల్ ఆఖరి దశకు చేరిందని రిపోర్ట్స్. 2012 నుంచి CSK బ్యాక్ బోన్ జడేజా. 2023 ఫైనల్లో చివరి రెండు బంతుల్లో విజయం అందించిన హీరో ఆయనే. అలాంటి లాయల్టీ ప్లేయర్ను ట్రేడ్ చేయడం CSK కల్చర్కు విరుద్ధమని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఏడుస్తున్నారు. ఈ బ్లాక్ బస్టర్ ట్రేడ్ ప్రకటన నవంబర్ 15 రిటెన్షన్ డెడ్ లైన్ ముందు వచ్చే ఛాన్స్ ఉంది. వెయిట్ అండ్ వాచ్, ఏమవుతుందో చూద్దాం.